Hello everyone, Vakillu Vantilluకి స్వాగతం. సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి, వెదర్ చేంజ్ అయిపోయింది, రైనీ సీజన్ వచ్చేసింది, పిల్లలు ఇప్పుడే హాస్టల్స్కి వెళ్ళిపోయారు. సో కొంచెం ఫ్రీ టైం దొరికింది. సో మేము రీసెంట్గా అయితే ఇండివిజువల్ హౌసెస్ నుంచి అపార్ట్మెంట్కి అయితే షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో నేనైతే నేను చాలా మిస్ అయిపోయింది ఏంటంటే నా మొక్కల్ని, ఓపెన్ ప్లేస్ని, మొక్కలు పెంచుకోవడానికి ఉండే ఓపెన్ ప్లేస్ని అయితే నేను చాలా మిస్ అయిపోయాను. సో నేనేం చేశానంటే మా పాత లైన్కి వెళ్ళి అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం జరిగింది. అంటే కుండీలో కొంచెం మొక్కలు పెట్టుకుందాం అన్నట్టుగా వెళ్ళి వెళ్ళడం అయితే జరిగింది. చూసారా ఫ్రెండ్స్, తన పెరట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో. మునగ, నిమ్మ, మందార, సపోటా, మామిడి, కొబ్బరి, ఇలా అన్ని చెట్లు ఉన్నాయండి. సో మనకి ఇండివిజువల్ హౌస్లో కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే ఎన్ని రకాల మొక్కలు పెట్టుకోవచ్చో చూడండి. ఇదైతే హెయిర్కి ఎంత మంచిది, స్కిన్కి ఎంత మంచిదో, అలోవెరా ఎంత చక్కగా పెరిగింది. మనం కుండీల్లో పెట్టుకుంటే ఎంత బాగా రాదు కదా. సో ఎప్పుడైనా అవసరమైతే దీని దగ్గరికి వచ్చి మనం తీసుకుంటామండి. ఇదైతే రెయిన్ లిల్లీ, వర్షం పడింది కదా, చాలా చక్కగా మంచి కలర్ కదా, బాగుంది. సో నెక్స్ట్ శ్రావణ మాసానికి మాకు తమలపాకులు కూడా రెడీ అయిపోతున్నాయండి. ఒక వర్షం పడగానే అన్ని చెట్లకి చిగుర్లు వచ్చేసి, మొగ్గలు వచ్చేసి, పువ్వులు కూడా పూయడం మొదలయ్యాయి. గులాబీలు కూడా చాలా చక్కగా పూస్తున్నాయి. ఫ్రెష్ ఫ్రెష్గా కరివేపాకును చూస్తే మా చేతులు ఆగలేదు, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాదండి, నాతో పాటు ఒక పది మంది తొట్టి గ్యాంగ్ కూడా ఉన్నాము. వాళ్ళందరికీ ఏంటంటే వీడియోలకి రావడం అంటే చాలా షై అండి. సో ఎవరు కూడా రాలేదు. వీడియోలో నేను వాయిస్ కూడా కట్ చేశాను, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అంత అల్లరి. తనైతే కూరగాయలు కూడా పెంచుతుందండి. ఇంకా ఇప్పుడిప్పుడే గింజలు వేసింది. అవి ఇంతకు మీరు చూసింది బెండ మొక్కలు. ఇది గార్డెన్ రోజ్ అండి. కుండీల్లో పెంచుకుంటే చాలా అందంగా ఉంటుంది. సో గులాబీలు చెప్పాను కదా మా వాళ్ళందరూ ఉన్నామని. సో తను ఏం చేసిందంటే, ఎలాగో వర్షం పడుతుంది, అందరూ అనుకోకుండా గ్యాదర్ అయ్యాం కదా అని చెప్పేసి తనైతే పకోడీ చేసేసుకొని సరదాగా పార్టీ చేసుకుందాం అన్నట్టుగా మేమైతే పెద్ద గొప్ప వంటకం ఏం కాదు, రెగ్యులర్ బేసిస్ వంటే, చిన్నదే, అందరి ఇళ్ళల్లో కంపల్సరీగా చేసుకునే వంటే. దాన్ని మేము ఇలా చూసారు కదా, ఒకరు కట్టింగ్కి, ఒకరు పిండి కలపడానికి, ఒకరు కరివేపాకు కోయడానికి, ఒకరు అల్లం దంచడానికి అన్నట్టుగా మేము ఒక్కొక్కరము ఒక్కొక్క పనిని షేర్ చేసుకొని మరీ పకోడీ చేసామండి. కానీ చాలా టేస్టీగా కుదిరింది. ముందుగా అయితే ఆనియన్స్ని చెప్పేదేం లేదు, చూస్తున్నారు కదా, రొటీన్ రెసిపీయే. కానీ మీరు చూస్తారు మాతో పాటు మేము ఎలా ఎంజాయ్ చేసామో ఈ చిన్న రెసిపీతో అని. రెస్టారెంట్ స్టైల్ రెసిపీ ఏం కాదు కదా. సో ముందు ఆనియన్స్ని కట్ చేసుకొని జింజర్ని కాస్త రోట్లో దంచి దీనికి యాడ్ చేసి కాస్త బియ్యం పిండి, ధనియాలు వేసుకొని ఇలా ఫ్రెష్ ఫ్రెష్గా కరివేపాకుని తెంపి ఇలా దీంట్లో వేసి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా, బాగా వాటర్ యాడ్ చేసుకోకూడదు, మనకు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాంట్లో కొంచెం జీరా కూడా వేసి, కొంచెం జే మన అజ్వాయిన్ మీన్స్ వాము కూడా కొంచెం వేసి పైన పైన నీళ్లు చల్లుకుంటూ పిండిని అయితే గట్టిగా కలుపుకొని మనం ఆయిల్ ఫ్రై హీట్ అయ్యవంగానే డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. గొప్ప వంటకమేం కాదు, కానీ మా అన్ మేమందరం కలిసి సరదాగా చేసుకున్నాం కాబట్టి ఇది మాకు స్పెషల్ అయిపోయింది. సో ఇంత లోపల మా ఫ్రెండ్కి ఇందులో కొత్తిమీర కూడా వేయలేదు అని చెప్పేసి గబగబా వెళ్ళి కొత్తిమీర తీసుకొచ్చుకొని ఎలా కట్ చేసేసింది చూశారు కదా. ఈలోపు ఇంకొక ఫ్రెండ్ ఆయిల్ హీట్ చేసేసింది స్టవ్ మీద. సో మేము ఇలా అయితే పకోడీ పిండిని పకోడీలుగా వేసేసుకొని హ్యాపీగా అయితే శుభ్రంగా లాగించేసాము. ఇదిగోండి ఇంకొకరు ఫ్రెండ్ అయితే వేసే వరకు కూడా ఆగలేదు, అలా తీసేసుకొని తింటానే ఉన్నాము. సో చిన్న వంట అయినా చిన్నదైనా అందరితో కలిసి తింటే ఆనందం వేరే కదా. మీరందరూ కూడా మా బ్యాచ్కి చెందిన వాళ్ళే అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చూసారు కదా, ఇలా వాతావరణం చల్లగా ఉందని ఇలా ప్లేట్లు అయితే బయట పెట్టేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారంటే ఒక కామెంట్ పెట్టి తెలియజేయండి.